హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రిషి చెప్పటం అయ్యాక ఆడలేడీస్ బ్యాచ్ అంతా షాక్. ఎవరూ మాట్లాడలేకపోతున్నారు. ముందుగా శ్రావణి, ఇంత జరిగితే ఇంత చేసి నువ్వు ఎందుకు చెప్పలేదు రిషి? రిషి పైకి లేచి, నా డబ్బు నాకు ఇష్టం ఉండదు కాబట్టి. అయినా నేనేమి ఏం చేశాను? నా చిన్ను చేసిన దానికి రుణం తీర్చుకున్నా అంతే. మిత్ర పైకి లేచి రిషి నెత్తి మీద ఒక్కటి పీకి, నీకు సూట్ అయ్యే మాటలు మాట్లాడరా అన్నది. అమ్మమ్మ ఇది నాకెప్పుడో తెలుసు. కాకపోతే ఆ కార్ నువ్వు కొన్నావంటే మాత్రం నేను షాకే మనమడా అన్నది. సుప్రజ, అమ్మమ్మ టూ మచ్గా లేదు? తెలుసంట తెలుసు అన్నది. మిత్ర, సరే రా, అంతా బాగానే ఉంది. నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి చెప్పు. రిషి, చూడు సీఏ పాప, కొంచెం ఇబ్బంది కలగనివి అడుగు. అసలే అందరూ ఆడలేడీస్ అంటూ భుజాలెగరేశాడు. సుప్పు, మిత్ర నువ్వు ఆగవే, నన్ను అడగని ముందు. శ్రావణి, ముందు నేను అడగాలి. అసలు కృతి ప్రెగ్నెంట్ అని మీరంతా ఎందుకు దాచారు అని అడిగింది బాధగా. అమ్మమ్మ, నాకు డౌట్ వచ్చింది వచ్చిందే కానీ సుప్పు చూసేసరికి అమ్మమ్మ కామ్ అయ్యారు. సుప్రజ, మా ఆ రోజు చెల్లి మాట తీసుకుంది. కానీ రిషికి మాత్రం తెలియాలి, అందుకే చెప్పా. మిత్ర, అవునురా, నేను ఆ రోజు లెటర్ రాసి మీ అపార్ట్మెంట్ వాచ్మెన్కి ఇచ్చా. నువ్వు నీకు ఇవ్వలేదా? రిషి, అసలు విషయం ఏంటంటే ఆ వాచ్మెన్ నువ్వు ఇచ్చిన లెటర్ ఎక్కడో మిస్ చేశాడు. అందుకే కామ్గా ఉన్నాడు. అయితే నేను ఫ్లాట్ ఖాళీ చేసి వెళ్ళిపోయాక అతను మానేశాడు. నేను ఆ ఫ్లాట్ కొనటానికి వచ్చినప్పుడు పక్కనే ఉండే వాచ్మెన్ వచ్చి ఆ విషయం చెప్పి వెళ్ళాడు. సుప్పు, మరి ఆ వీడియోలు మా చెల్లికి చూపించవా ఇంకా? చూపించావా ఇంకా? మిత్ర, అదే కదా నీ తింగరి. అసలు అవేవో అప్పుడే చూపించి ఉంటే ఎప్పుడో కలిసిపోయేవాళ్ళు కదా. అమ్మమ్మ, సేమ్ డౌట్ రా మనమడా తెలుగులో. శ్రావణి ఆంటీ షాక్తో ఏం మాట్లాడడం లేదు. రిషి, ఆ వీడియోస్ తీశాను నా ప్రేమని నిరూపించుకోవాలని. అవి చిన్ను చూసి నా దగ్గరకు రావాలి అని కాదు. సుప్పు తల కొట్టుకుంటూ, ఏంటో అంతా అర్థం అయినట్లే ఉంది. కానీ కొంచెం తికమక ఉంది అన్నది. మిత్ర, అవునురా సన్నాసోడా, నీకు చూపించే ఉద్దేశం లేనప్పుడు ఎందుకు తీశావ్? రిషి, అబ్బా దొబ్బకే, నేను ఎందుకే నిరూపించుకోవాలి? ఏ తప్పు చేయలేదు. అసలు దీని వెనుక ఎవరు ఉన్నారో తెలియాలని తీసా. తెలిసింది. సరే చూపిస్తా అంటూ శ్రావణి చూపిస్తూ, చూడండి అంకుల్, అంకుల్ గురించి తెలిసాక ఆంటీ ఎంత బాధపడుతున్నారో. ఇవన్నీ పక్కన పెడితే నేను అందులో చిన్నుకి క్లియర్గా చెప్పా కారణం అన్నాడు. సుప్పు, అయితే ఏమంటావ్? అది నేను నా భార్య చూసుకుంటాం, మీరు నోరు మూసుకోమని అంటావ్ అంతేనా? రిషి, నువ్వు అంత గట్టిగా చెప్తే నేను ఎందుకు కాదంటాను? మిత్ర, అక్క చెప్పిందే అయినా మళ్ళీ చెప్తున్నా.
చిన్నప్పట్నుంచీ ఇద్దర్నీ చూసిన ఎక్స్ పీరియన్స్ తో చెప్తున్నా. పరమ దుర్మార్గులక్కా వీళ్ళిద్దరూ. ఏదైనా సమస్య అయితేనే మనిద్దరం గుర్తు వస్తాం. లేకపోతే ప్రపంచంతో పనిలేదు ఇద్దరికీ అని రిషి వీపు విమానపు మోత మోగించింది. సుబ్బు అవును మరి చెఫ్ కాంపిటీషన్లో మా చెల్లితో ఎందుకు గొడవపడ్డావ్? ఎపిసోడ్ వన్ అంటూ మిత్ర అసలు ఆ ఫైల్ ఎందుకు దాచావ్? దానికి కోపం ఎందుకు తెప్పించావ్? సుప్రజ విశ్వ ఏదో కలిపాడని నీ యాటిట్యూడ్ అంతా ఎందుకు చూపించావ్? మిత్ర అసలు నీకు తనతో కలిసి ఉండటం ఇష్టం అయి కూడా డైవర్స్కి ఎలా ఒప్పుకున్నావ్? సుప్రజ మరే జడ్జ్ గారు ఏదో వీళ్ళ కోసం మిమ్మల్ని కలిసి ఉండమన్నారు కానీ ఒకవేళ వేరే ఇంకో ఎవరైనా అయి డైవర్స్కి ఓకే అంటే? అమ్మమ్మ అవును ఇంకో డౌట్. నా దశమ గ్రహం అల్లుడు ఇంత చేస్తే ఎందుకు వదిలేశావ్? ఆ సంజయ్ని అంత ఈజీగా ఎలా వదిలేశావ్? రిషి ఇష్ ఇష్ అయ్యయ్య మీ క్వశ్చన్స్ అంటూ తల విదిలించాడు. శ్రావణి అవును రిషి ఇవన్నీ సరే మీ అంకుల్ సంగతి తెలిసి కూడా ఎందుకు ఆయన్ని ఏమీ అనకుండా వదిలేశావ్? రిషి ఆంటీ అంకుల్తో ఇన్నేళ్ళు కాపురం చేశారు. ఆయన స్టేట్ ఆఫ్ మైండ్ గురించి నేను చెప్పక్కర్లేదు అనుకుంటా. అసలు అంకుల్కి నేను ఎందుకు నచ్చలేదు? అంటే నా యాటిట్యూడ్, నా దగ్గర ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అండ్ అన్నిటికన్నా ముఖ్యమైనది నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. అమ్మమ్మ ఆయనేదో పెద్దగా దిగొచ్చాడా? ఆయన గురించి నాకు తెలియదా? నా కూతుర్నిచ్చా అతగాడికి. అలా చూసుకున్నా అంత సౌండ్ పార్టీ ఏమీ కాదు అని ముటికలు విరిచింది. రిషి ఓ బామ్మగారూ జర తట్టుకోండి. నాకు టైమ్ ఇస్తే అంకుల్ గురించి నా ఒపీనియన్ చెప్తా. ఆయన నన్ను ఏదో చేద్దామని కాలేజీకి వచ్చాడు. నేను కృతి విషయంలో ఆయన్ని రెచ్చగొట్టా. ఆ వయసు అలాంటిది. ఎవర్నీ లెక్క చేయాలనిపించదు. దేన్నైనా సవాల్ చేయాలనిపిస్తుంది. అయితే నన్ను నా చిన్నుని విడదీశారని తెలిసినప్పుడు ఆయన్ని చంపేయాలన్నంత కోపం. చిన్ను నన్ను వదిలి వెళ్ళిన ఆరునెలలు నాలో కోపం కసి పెరిగాయి. ఏ డబ్బు లేదని అంకుల్ విడదీయాలని చూశారో ఆ డబ్బు సంపాదించాలనే పంతం పెరిగింది. అది వేరే విషయం. ఆయన ఇద్దరు ఆడపిల్లల తండ్రి. మధ్యతరగతి వ్యక్తి. ఏ తండ్రి అయినా తన కూతుళ్ళని తమకన్నా పై స్థాయిలో ఉండే వాళ్ళకి ఇవ్వాలనే చూస్తాడు. ఇది తప్పు కాదు. అది కాక అభి వాళ్ళు మీకంటే పై స్థాయిలో ఉండేవాళ్ళు. అందుకే అంకుల్కి చిన్నుని అభికి ఇచ్చి పెళ్లి చేయాలనే కోరిక. అది నా వలన నెరవేరలేదు. ఆ కోపం కూడా నా మీద. కాకపోతే చెప్పాగా ఆయనకి నాలో ఉన్న కొన్ని మైనస్లు నచ్చలేదు. ఒక రకంగా చూస్తే నేను ఇవాళ ఈ స్థాయికి ఎదిగా అంటే పరోక్షంగా ఆయన నాకు చేసిన ద్రోహమే. నేను వీడియోలు అడ్డం పెట్టుకుని ఆయన్ని ఏమైనా చేయొచ్చు. కానీ అలా చేస్తే నేను రిషిని ఎలా అవుతాను? అయితే అంకుల్ ఇంకా నన్ను ఎందుకు అల్లుడుగా ఒప్పుకోలేదు అంతే కదా? ఎస్.
I have hundred percent clarity. చిన్నప్పటి నుంచి నన్ను అందరికన్నా ఎక్కువగా అర్థం చేసుకున్న నా చిన్నూనే ఇంతవరకు నన్ను యాక్సెప్ట్ చేయలేదు. పూర్తిగా నమ్మలేదు. అలాంటిది నాలో మైనస్లే వెతికే కిషోర్ అంకుల్ నన్ను ఒక్కసారిగా అల్లుడూ అంటూ హగ్ చేసుకోవాలని నేను ఎందుకు అనుకుంటాను? ఆయనే కాదు, కొంతమంది పెద్దవాళ్ళు తమకి ఇష్టం లేని వాళ్ళు, కావాలని దూరం పెట్టిన వాళ్ళు తమ కళ్ళ ముందే సెలబ్రిటీ లెవెల్కి వెళ్తే ఒప్పుకోవటానికి రెడీ అవ్వరు. అందుకే అంకుల్ ఇప్పటికీ ఆ రోజు ప్రీతితో కలిసి మమ్మల్ని విడదీశా అని తెలిస్తే మీరంతా ఎక్కడ ఆయన్ని అసహ్యించుకుంటారో అని భయపడుతూ ఉంటారు అని చెప్పడం ఆపాడు. శ్రావణి నువ్వు చెప్పిన ప్రతి పాయింట్ కరెక్టే. నన్ను అడిగితే నీకన్నా నా కృతినే అదృష్టవంతురాలు అంటాను. ఇంకా మీ అంకుల్ ఇంత చేసినా నువ్వు క్షమిస్తావేమో కానీ నేను కాదు అన్నది కోపంగా. మిత్ర రేయ్ ముందు అంకుల్ని మార్చేయ్ చెప్తా. రిషి ఆ చిటికేస్తే మారిపోవటానికి ఆయనేం పిల్లోడు కాదు. ఆయన్ని మార్చాల్సింది మనం కాదు మా ఆవిడ. తనే చూసుకుంటుంది. అయినా అంకుల్ కూడా నాకు నచ్చేశాడులే. నా చిన్నూని గిఫ్ట్గా ఇచ్చింది ఆయనేగా. ముందు మనం మార్చాల్సిన బాబు అదే నా కోబ్రా అని సుప్రజ వైపు చూశాడు. సుప్రజ రిషి వినయ్ నా చెల్లి లైఫ్ అలా చేశాడని తెలిసి కూడా తన్ని నేను ఎందుకు పెళ్లి చేసుకుంటాను అని అడిగింది సీరియస్గా. శ్రావణి అవును రిషి పెద్దోడు చెప్పింది నిజమే. వినయ్ వద్దు మనకు. రిషి సుప్రజ ఒక్కటి చెప్పు. మీ ఎంగేజ్మెంట్ ముందు కానీ తర్వాత కానీ వినయ్ నీతో ఎప్పుడైనా మిస్బిహేవ్ చేశాడా? సుప్రజ లేదు అన్నట్లుగా తల ఊపింది. రిషి తన ప్రేమలో ఏనాడైనా స్వార్థం కనపడిందా నీకు? నిజం చెప్పాలంటే తన స్థాయికి చాలా తక్కువ మీ ఫ్యామిలీ. తను నిన్ను ప్రేమించే టైంకి నేను చెప్పేది. అయినా వాళ్ళ ఇంట్లో అందరినీ ఒప్పించాడు. ఎందుకు? నీకోసం, నీ ప్రేమ కోసం. ఇవి నువ్వు తనలో చూడాల్సిన ప్లస్ పాయింట్స్. ఇంకా మైనస్లు ప్రతి మనిషిలో ఉంటాయి. తనకి నా మీద కోపం. అప్పుడు తనది చిన్న వయసు. అంతమంది ముందు కొట్టాను కోపం. అది పెరిగి పగగా మారింది. సుప్రజ ఆలోచనలో పడింది. రిషి ఇంక నువ్వు చేయాల్సింది నా మీద ఉన్న కోపం తీసేసి ఇష్టాన్ని పెట్టు. అది కూడా బలవంతంగా కాదు. పగను ప్రేమతో కొట్టు. అప్పుడు చూడు వినయ్ని పిచ్చి పిచ్చిగా నచ్చేస్తాడు. నాది గ్యారంటీ అని ఆపాడు. అంతే మన సుప్పు బేబీ ఓ లెవెల్లో డాక్టర్ బాబుని ఎలా ఆడుకుందో చూశాం. అన్నట్లు ఇంకో విషయం అండి. మన సుకృషులు సుప్పులు కూడా నెక్స్ట్ వినయ్కి. చెప్ప చెప్పను మీరే చూడండి. అందరూ చప్పట్లు కొట్టారు. మిత్ర రేయ్ నిజంగా నువ్వు నా ఫ్రెండ్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సుప్పు హోల్డ్ ఆన్ మిత్ర. రిషి మేమేదో కొన్ని క్వశ్చన్స్ అడిగాం నువ్వు ఇంకా రిప్లై ఇవ్వలేదు. రిషి మీ ఇద్దరూ ఏమీ అనుకోకండి. అది నాకు నా చిన్నుకి మాత్రమే తెలియాలి అంటూ కళ్ళెగరేశాడు. మిత్ర సుప్పు బేబీ మన బాబుని దబదబా బాదేశారు. సుప్రజ కూడా చెప్పటం ఆపి కృతి వైపు చూసింది. కృతికి ఆనందం, షాక్ కలిపి కొడుతున్నాయి. మొహంలో పేరు పెట్టడానికి వీలులేని అంత ఆనందం. కళ్ళల్లో నుండి నీళ్లు జలజలా కారాయి. పైకి లేచి బెడ్ మీద గిరగిరా తిరిగి యాహూ అంటూ పైకి ఎగిరింది. టైం పది అవుతూ దాటింది. కాలింగ్ బెల్ మోగింది. కృతి ఎగురుకుంటూ వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా మన ఫుడ్డీ పాప. మేఘ చేయి పట్టుకుని గిరగిరా తిప్పేసింది. సుప్రజ వచ్చి ఆనందంగా చూసింది. అక్కా ఎంత ఆనందం, రిషి నా కోసం ఇదంతా చేశాడు అంటూ హగ్ చేసుకుంది. విశ్వాసం కూడా ఎంట్రీ ఇచ్చాడు. ఫుడ్డీ పాప వైపు చూశాడు. కృతి విశ్వాసాన్ని చూసి విశ్వ నువ్వు మేఘాని తీసుకెళ్ళి మన బ్రాంచెస్ అన్నీ చూపించు. అలాగే నీ వర్క్ మొత్తం ట్రైనింగ్ ఇవ్వు అన్నది. విశ్వ మేడం ఈవిడ గారు మీ పిఏ అయితే పిండిమరికి పని చెప్తుంది, వర్క్ ఏం చేస్తుంది అన్నాడు ఎగతాళిగా. మేఘ ఆహా నువ్వు మాత్రం మా సార్ అదే మీ సార్ దగ్గరకొచ్చి మా మేడం మీద చాడీలు చెప్పలేదు. కృతి మేఘ భుజంపై చేయి వేసి ఏం చెప్పాడేంటి అని అడిగింది విశ్వాన్ని చూస్తూ. మేఘ ఏమో మేడం ఈ మధ్య రెండుసార్లు వచ్చాడు. సార్ చెవి తెగ కొరికాడు. విశ్వ ఒసేయ్ పిండిమర్రా అది నోరా తాటిమట్టా? అవునులే ఎప్పుడూ తింటమేగా పని. నోటికి పని చెప్తావు కానీ బుర్రకి ఎప్పుడు పని చెప్పలేవులే అన్నాడు. కృతి మిస్టర్ విశ్వజిత్ రెస్పెక్ట్ ఏది? నా పిఏని ఏమైనా అంటే నేను ఊరుకోను నీకు తెలుసు అంటూ కళ్ళెగరేసింది. మేఘ విశ్వాన్ని చూసి వెక్కిరించింది. విశ్వ లేదు మేడం నేను ఒప్పుకోను, నేను మీకు పిఏని అన్నాడు. కృతి ఓయ్ ఏంటి నువ్వు మీ సారు ఒప్పుకునేది? నేను ఫిక్స్ అయ్యా నువ్వు అంటూ చూపుడు వేలుతో క్రాస్ గీసింది. మేఘ మేడం మీరు ఇంకా రెడీ అవ్వలేదు, నేనేమైనా హెల్ప్ చేయాలా? ఓర్నీ వేషాలు విశ్వాసాన్ని మించి పోయేవే తల్లి. కృతి మేఘ నీతో మాట్లాడాలి పద అని విశ్వతో నువ్వు ఇక్కడే ఉండు అన్నది. సుప్రజ ఆవలిస్తూ సరే నేను పడుకుంటా అని వెళ్ళిపోయింది. కృతి మేఘాని తీసుకెళ్లి బాల్కనీలోకి వెళ్ళింది. విశ్వ దిగులుగా కూర్చున్నాడు. కృతి మేఘ మా ఆయన షెడ్యూల్ ఫుల్ డీటెయిల్స్ నాకు కావాలి. షూటింగ్ ఎక్కడ జరుగుతుంది టైమింగ్స్తో సహా. అండ్ కాశ్మీర్ ఫ్లైట్కి టికెట్ బుక్ చేయి. నా డీటెయిల్స్ నీకు మెసేజ్ చేస్తా. ఈ విషయం ఆ విశ్వాసంకు చెప్పకు. రేపు మీ మాజీ బాస్ బర్త్డే. సో నేను వెళ్ళి సర్ప్రైజ్ చేస్తా అన్నది. మేఘ తప్పకుండా మేడం అంటూ ఫోన్ తీసి రిషి షెడ్యూల్స్ మొత్తం చెప్పింది. కృతి మొత్తం నోట్ చేసుకుంది బ్రెయిన్లో. కృతి మేఘాతో సరే నువ్వు ఫ్లైట్ సంగతి చూడు, నేను విశ్వ సంగతి చూస్తా అని హాల్లోకి వచ్చింది. విశ్వ తనని చూసి లేచి నిల్చున్నాడు. కృతి విశ్వ నువ్వు వెయిట్ చెయ్యి అంటూ ఉండగా కృతికి కాల్ వచ్చింది ఫ్రమ్ రిషి. కృతి లిఫ్ట్ చేసి కిచెన్లోకి వెళ్ళింది. ఏం చేస్తాం? హాల్లో విశ్వాసం, బెడ్రూమ్లో సుబ్బు బేబీ, బాల్కనీలో ఫుడ్డీ పాప ఉన్నారు. కృతి లిఫ్ట్ చేయగానే రిషి చిన్ను విశ్వ వచ్చాడా? కృతి నో ఆన్సర్. రిషి బుడ్డోడా నిన్నే బేబీ.
కృతి రిషి వాయిస్ వింటూనే ఉంది. రిషి హలో చెఫ్ పాపా వింటున్నావా? కృతి ఆనందంతో ఆనందాన్ని లోపల దాచి పైకి నార్మల్గా ఉంది. ఆ వింటున్నా. రిషి మరి ఊ అనో ఊ అనో అనాలి కదా? కృతి రిషీ అంటూ స్వీట్గా పిలిచింది. రిషి ఓయ్ ఏంటి అన్నాడు హకీగా హస్కీగా. Kriti I hate you. Rishi but I love you అంటూ ముద్దు పెట్టాడు. కృతి ఇంకోసారి. రిషి మళ్ళీ పెట్టాడు. కృతి మరోసారి. రిషి కంటిన్యూగా పెట్టి ఊ ఏమైంది నీకు అని అడిగాడు. కృతి నాకేం కాలేదు. కాకుండా చూసుకోవడానికి నువ్వు వున్నావుగా. రిషి సరే కానీ ఇప్పుడు నువ్వు నార్మల్ అయ్యావుగా? కృతి అయ్యాను రిషి అంటూ మళ్ళీ స్వీట్గా పిలిచింది. రిషి నీకేదో అయ్యింది ఇవాళ. నీతో మాట్లాడుతూ వుంటే నాకేదో అయ్యేలా వుంది. సరే ఇంతకీ విశ్వ వచ్చాడా లేడా? కృతి వచ్చాడు. అయితే? రిషి పాపం చిన్నూ తన తప్పేం లేదు. నీ పీఏ కదా ఎంతైనా. ఈ సారికి మాఫ్ చేసి తిరిగి జాబ్లో చేర్చుకోవే. కృతి అయ్యో మగడా నీకు తెలుసుకదా నా పీఏ పోస్ట్ ఖాళీ లేదని. రిషి ఊరుకో బుడ్డోడా. ఆ ఫుడ్డీ పాపని నేను కాబట్టి కంట్రోల్ చేశా. తనకి తిండి మీద వున్న ధ్యాస పనిమీద వుండదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అన్నాడు. కృతి చుచ్చు ఆ విషయం గురించి చెప్పటానికేనా ఫోన్ చేశావ్? రిషి మరి ఏం చేయను? నువ్వు మేఘాని పక్కకి తీసుకెళ్ళి ఏవో చెప్తున్నావని తనని హాల్లో వదిలేసిరాని మెసేజ్ చేశాడు. కృతి చేశాడు నాకు తెలుసు. అయినా నువ్వు వచ్చాక చూద్దాంలే. సరే నాకు ఒక డౌట్ వచ్చింది సార్. రిషి సార్ కొంచెం తీరుస్తారా? రిషి తీరిస్తే నాకేంటి? కృతి నువ్వు ఏది అడిగినా కాదనను. రిషి సరే అడుగు. కృతి ప్రీతి పెళ్ళి అయిందా? రిషి కన్ఫర్మ్ దీనికి అన్నీ తెలిసిపోయాయి. ఏమో నాకేం తెలుసు? కృతి ఛ నమ్మే నిజాలు మాట్లాడుకుందామా? రిషి నమ్మే నిజాలకన్నా ఒక్కొక్కసారి అబద్ధాలే అందంగా వుంటాయి. కృతి రిషీ ప్లీజ్ చెప్పు ఆహా అంటూ ముద్దుగా అడిగింది. రిషి ఆ అయ్యింది. కృతి ఎవరితో? రిషి ఎవడో గన్నయ్యగాడు. ఎవడైనా కానీ తను యూకేలో సెటిల్ అయ్యింది. కృతి మరి ఇండియా ఎందుకు వచ్చింది? మా అక్క వాళ్ళ డాడీని ఎందుకు కలిసింది? అండ్ తను నీ కారులో ఎందుకు వెళ్ళింది? రిషి చెఫ్ పాపా కాస్త తట్టుకో. మరీ ఇన్ని క్వశ్చన్స్? కృతి నీకు అన్నీ తెలుసు. ఆ విషయం నాకు తెలుసని నీకు అర్థమయింది. ఇంకా ఫోజులు కొట్టకుండా విషయానికి రా. రిషి నేను విషయానికి వస్తా. నువ్వు ప్రాజెక్ట్ వర్క్కి రెడీగా వుండు కృతి బాబూ. నువ్వు తీర్చాల్సిన బాకీలు చాలా వున్నాయి. అవి అయ్యాకే ప్రాజెక్ట్? రిషి ష్ నా కారు గురించి ఎంక్వయిరీ చేశావ్. ఇక్కడ నీకు తెలియని విషయం ఏంటంటే నేను కూడా ఆ డీటెయిల్స్ తీసుకున్నా. అందులో నా కారు నాకు తెలియకుండా ఎక్కడికి వెళ్ళిందో తెలియని అదని నేనంటే ఒకరోజు నమ్ముతారు. అదే మాట నేను రెండో రోజు కూడా అంటే నన్ను వెధవ కింద జమకడతారు. అందుకే నేను ఆ రోజు ఆరా తీశాను. తను ఏదో పనిమీద ఇండియా వచ్చింది. అంతేకాదు తన హస్బెండ్ వుమనైజర్. ఆ విషయం ప్రొడ్యూసర్ పాప తెలుసుకునేటప్పటికి లేట్ అయ్యింది. అది పక్కన పెడితే ఏం జరిగిందో నాకు తెలియదు. కట్ చేస్తే ప్రీతి మా కిషోర్ అంకుల్ని మళ్ళీ కలిసింది. చాలా సంవత్సరాల తర్వాత. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో కానీ ప్రొడ్యూసర్ పాప మా అమ్మని ట్రాప్ చేసి తన కారులో కావాలని నీకు కి కనపడింది. ఇక్కడ రిషి వాళ్ళ అమ్మ గురించి తర్వాత చెప్తాను. ఆ విషయం నాకు తెలిసి ప్రొడ్యూసర్ పాపని కలవటం, నా స్టైల్లో వాయతీయటం జరిగాయి. చాలా ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? కృతి చాలా అంటే చాలా ఉన్నాయి. రిషి సరే అవన్నీ ఫోన్లో చెప్పేవి కాదు. వచ్చినప్పుడు చెప్తా. కృతి సరే విశ్వ సంగతి? అప్పుడే చెప్తా అంటూ ఉంటా బాయ్ బాయ్ అంటూ కాల్ కట్ చేసింది. రిషి నాకు ఎక్కడో కొడుతుంది. బుడ్డోడికి ఆనందమైనా కోపమైనా వెంటనే చూపించకపోతే తోచదే తింగర్ డార్లింగ్ ఏం చేస్తుందో ఏంటో అనుకుంటూ కృతి ఫోటో మీద ముద్దు పెట్టాడు. కృతి విశ్వతో సరే మీ సార్ వచ్చేవరకు నువ్వు మేఘాకి హెల్ప్ చెయ్. కుదిరితే తనకు అసిస్టెంట్గా ఉండు అన్నది. విశ్వ మేడమ్ అంటూ నోరు తెరిచాడు. మేఘా వచ్చి మేడమ్ డన్ అంటూ thank thumb చూపించాడు. చూపించాడు. చూపించింది. కృతి thank you Megha. నువ్వు విశ్వతో వెళ్ళు. తను ట్రైనింగ్ ఇస్తాడు. జాగ్రత్తగా నేర్చుకో అన్నది. మేఘ ఓకే మేడమ్. మీకు మెసేజ్ వస్తుంది అని బయటకు వెళ్ళింది. ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తున్న మన పీఏ బాబుతో ఊ వెళ్ళు అంటూ చెయ్యి బయటకు చూపించింది. విశ్వ ఫాస్ట్గా కిందకి వెళ్ళాడు. మేఘ తననే ఫాలో అయింది. విశ్వ తన బైక్ తీసి స్టార్ట్ చేసి మేఘ వైపు చూశాడు సీరియస్గా. మేఘ ఫోన్ తీసి క్యాబ్ బుక్ చేస్తుంది. విశ్వ తన వైపు చూసి ఓయ్ పిండిమర్రా ఏం చేస్తున్నావ్? మేఘ క్యాబ్ బుక్ చేసుకుంటున్న విషయం విశ్వాసం విశ్వ కొట్టానంటే ముక్కు ముఖం ఏకమవుతాయి. కాల్ మీ విశ్వ అన్నాడు సీరియస్గా. మేఘ మరి నా పేరు పిండిమర్రా కాల్ మీ మేఘమాల are Megha అంటూ కళ్ళెగరేసింది. విశ్వ సరే మేఘమాల గారు తమరు క్యాబ్ బుక్ చేసుకొని అది వచ్చేవరకు నేను వెయిట్ చేయటం అవని పని. ఇవాల్టికి నా బైక్ ఎక్కండి అన్నాడు. మేఘ నేనా? నీ బైకా? నోవే అన్నది. విశ్వ మేడమ్ నీ కోసం నన్ను భరిస్తున్నానే లేకపోతే నిన్ను ఎందుకే నా బైక్ ఎక్కమని అడుగుతాను. మేఘ అంటే మేడమ్ అంటే భయమా? విశ్వ నీకు మాత్రం సార్ అంటే భయమేగా? మేఘాని క్యాబ్ రావటం లేదు. బైక్ ఎక్కుదామంటే చులకన అవుతుందన్న భయం. విశ్వ అందుకే ముందు ముద్దు వచ్చినప్పుడే చంక ఎక్కాలి అంటాడు. వీడు ఒకడు ఎవరితో ఏం మాట్లాడాలో కూడా తెలియదు. మేఘ ఏయ్ ఏంటి ఆ భాష? ఆడపిల్లలతో ఎలా మాట్లాడాలో మీ ఇంట్లో నేర్పలేదా? విశ్వ చుట్టూ చూస్తూ ఆడపిల్లలా? ఇక్కడెవ్వరూ లేరే అన్నాడు. మేఘ కొరకొరా చూస్తూ బైక్ ఎక్కింది. విశ్వ బైక్ రైజ్ చేశాడు. సెల్లార్లో నుండి బయటకు జర్రుమని పైకి తేగానే మేఘ వచ్చి విశ్వ మీద పడింది. విశ్వ దున్నపోతు ఓయ్ వెనక్కి జరుగు అన్నాడు చిరాగ్గా. మేఘ నాకు పెళ్లి కుదిరిందని ముందే చెప్పా అన్నది. విశ్వ ఆఁ దానికి దీనికి ఏంటి సంబంధం? కొంపదీసి నువ్వు వచ్చి తగలగానే నేను నీకు పడిపోతానేమో అనుకుంటున్నావా? అంటూ అంటూ ఇటు చూడు అని బైక్ మిర్రర్ చూపించాడు. మేఘాకి అర్థం కాలేదు. ఏంటి అన్నది. విశ్వ అద్దంలో నీ మొహం చూసుకో అంటూ బైక్ ఫాస్ట్ పెంచాడు. కృతి ఫాస్ట్గా హుషారుగా రెడీ అయింది. చిన్న బ్యాగ్ తీసుకుని సుప్రజని లేపింది. సుప్రజ లేచి అప్పుడే లే లేపావేంటి అన్నది నిద్రమత్తుగా. కృతి అక్కా నేను వెళ్తున్నా, నువ్వు లేచి డోర్ క్లోజ్ చేసుకో అన్నది. సుప్పు ఊ సరే అంటూ కృతి వెనకే వెళ్ళి డోర్ క్లోజ్ చేసి వచ్చింది. పాపం నిద్రమత్తులో కృతి చేతిలోని బ్యాగ్ కానీ కృతి అంత క్యూట్గా రెడీ అవ్వటం కానీ ఏమీ గమనించలేదు. కృష్ణ లీవ్లో ఉండటంతో తనే కార్ డ్రైవ్ చేసుకుంటూ బయలుదేరింది ఎయిర్పోర్ట్కి. వస్తున్నా నేస్తం అందిస్తాలే నవజీవితం అనే సాంగ్తో కార్ పార్కు చేసి హడావిడిగా లోపలికి వెళ్ళింది. బోర్డింగ్ పాస్ కోసం వెళ్తూ ఎవర్నో గుద్దేసింది. సారీ అంటూ చూసేసరికి ప్రీతి. అంతే కృతి అది ఎయిర్పోర్ట్ అని చుట్టూ అందరూ చూస్తున్నారని మర్చిపోయి లాగిపెట్టి ప్రీతి చెంప మీద గట్టిగా ఒకటిచ్చింది. ప్రీతి షాక్గా చూస్తుంటే ఇది నన్ను నా భర్తని విడదీసినందుకు. మళ్ళీ ఇంకొకటి వచ్చింది. ఇది నాకు నా బేబీని దూరం చేసినందుకు. నెమ్మదిగా కొందరు చూస్తూ దగ్గరికి వస్తుంటే కృతి ఏంటే నా మొగుడు కారు ఎక్కి నా ఎదురుగా వెళ్తే నాకు కోపం వచ్చి రిషికి డైవర్స్ ఇచ్చేసి దూరంగా వెళ్ళిపోతాననేగా నీ కన్నింగ్ ప్లాన్. చూడు ఒకప్పటి సుకృతిని కాదు రావే ఈసారి నా మొగుడి మీద చెయ్యి వెయ్యి విరిచి అవతల పారేస్తా అంటూ ప్రీతిని ఒక్కతోపు తోసి వేలు చూపించి వెళ్ళిపోయింది. బోర్డింగ్ పాస్ తీసుకుని ఫ్లైట్కి ఇంకా టైం ఉండడంతో వచ్చి కూర్చుంది. పక్కనే చూస్తే ప్రీతి. కృతికి మెంటల్ లేచింది. నువ్వు అయిపోయావే, నేను హ్యాపీ మూడ్లో ఉండి నిన్ను వదిలేశాను అంటూ పైకి లేచి జుట్టు పట్టుకుంది. ప్రీతి ఏడుస్తూ తన పక్కనే ఉన్న ఒకామె ఒళ్ళో పడుకున్న బేబీని చూపిస్తూ నీకు చేసిన ద్రోహానికి నాకు శిక్ష పడింది. నా బేబీ తను వన్ అండ్ హాఫ్ తనకి తనకి మైండ్ ఎదగదని డాక్టర్స్ నిన్ననే కన్ఫర్మ్ చేశారు అన్నది. కృతి ఇంకా కోపంగానే చూస్తుంది. ప్రీతి కృతి నా అందం, ఆస్తి నా నాకు అహంకారాన్ని పెంచాయి. నేను ఏది అడిగినా మా ఇంట్లో వాళ్ళు కాదనరు. రిషిని చూడగానే నేను ఫ్లాట్ అయ్యా. మీ డాడీతో కలిసి మీ ఇద్దరినీ విడదీశాను. అయినా రిషి నీడను కూడా తాకలేకపోయాను. రిషి నీకే సొంతం. తను వేలల్లో ఒకడు. నాకు పెళ్ళయి నేను ప్రెగ్నెంట్ అని తెలిసాక అప్పుడు తెలిసింది నా హస్బెండ్ ఉమనైజర్ అని. ఎంతో గొడవ పడ్డాను. ఏడ్చాను. తను మారలేదు. నేను నేను నెల క్రితం ఇక్కడికి వచ్చాను. ఒకరోజు.